ఇంకో న్యూ డిజైన్ అండి మన ఎల్ఎన్ఎస్ బ్రాండ్లో నక్షీలో బెస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్. ఒకే హారాన్ని మనం నాలుగు విధాలుగా యూస్ చేసుకోవచ్చు, ఎవ్వరు వదులుకోరు అసలు. టోటల్గా వీడియో చూస్తేనే అర్థమవుతుందండి ఫోర్ ఇన్ వన్ లాగా ఎలా యూస్ చేసుకోవచ్చో చెప్తాము, చూపిస్తాము కూడా. బ్యూటిఫుల్గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు ఎవరు కూడా. అండ్ వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది. టూ సిక్స్ డబల్ నైన్కే నక్షి Bottumala with pendant, without pendant మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. అద్దిరిపోయింది కదా, ఒక లైక్ వేసేసుకోండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎంత బాగుందో. మనం ఇలా విత్ పెండెంట్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ పెండెంట్ డిటాచ్ చేసి మనం బొట్టు అటాచ్ చేసి వితౌట్ పెండెంట్ యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దీన్నే మనం హిప్ చైన్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పెండెంట్ ఉంది కదా, ఆ పెండెంట్ని వేరే పర్ల్ చైన్స్కి కానీ నార్మల్ చైన్స్కి కానీ పెట్టుకొని ఆ పెండెంట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఫోర్ ఇన్ వన్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా రేర్గా వస్తూ ఉంటాయి. బయోలో వెబ్సైట్ లింక్ ఉంది, లేదంటే పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టైనా బుక్ చేసుకోండి. ఫాస్ట్గా ఒక లైక్ వేసేసుకోండి. హ్యాపీ షాపింగ్ అండి. Thank you so.